శ్రీలంకలో ఆరు విమానాశ్రయాలు రావణుడు నిర్మించాట. ఇదిగో ఈ రామాయణంలో ఇచ్చిన వివరణ ప్రకారం తెలుసుకుందాం. పురాణగాథలు తెలిసిన వారికి రావణుడి గురించి ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. ramayanam ప్రకారం సీతను అపహరించుకు వెళ్లిన రావణుడిపై శ్రీరాముడు యుద్ధం చేసి విజయం సాధిస్తాడు. ఇది మనందరికీ తెలిసిన విషయమే. ఈ యుద్ధంలో విభిన్న అస్త్రాలను శస్త్రాలను ఉపయోగించారు. అటువంటి ఆయుధాలలో ఒకటైన బ్రహ్మాస్త్రాన్ని ప్రస్తుతం శాస్త్రవేత్తలు న్యూక్లియర్ వెపన్గా ఉపయోగిస్తున్నారు. ఇక ఇదే విధంగా అప్పుడు పుష్పక విమానాలుండేవి. వాటిని ఇప్పుడు విమానాలుగా మనం వాడుతున్నాం. అప్పట్లో రావణుడు ఎక్కడికి వెళ్లాలన్నా ఈ పుష్పక విమానాలను తన ప్రయాణం కోసం ఉపయోగించుకునేవాడట. అందుకోసం లంకలో రన్వేలు కూడా ఉండేవట. ప్రస్తుతం శ్రీలంకగా పిలువబడుతున్న ఆ దేశంలో మొత్తం ఆరు విమానాశ్రయాల్ని రావణుడు నిర్మించాడట. విమాన్లో రెండు అర్థాలు వస్తాయి. వి అంటే ఆకాశం, మాన్ అంటే ఒక పెద్ద కొలత అంటే మెజర్మెంట్. దీని ప్రకారం ఆకాశాన్ని కొలవడానికి ఉపయోగించే సాధనమని అర్థం. పురాణాల ప్రకారం ఈ విమానానికి సంబంధించి కొన్ని కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. ప్రస్తుత కాలంతో పోలిస్తే ramayanam ప్రకారం అప్పట్లో ఉన్న టెక్నాలజీకి ఇప్పుడు చాలా మార్పులు వచ్చినట్టుగా శాస్త్రవేత్తలు చెబుతున్నారు. పుష్పక విమానంకు సంబంధించి కొన్ని కథలు ఉన్నాయి. అవేంటో ఒకసారి చూద్దామండి. పుష్పక విమానం. రావణుడి సంహారం తర్వాత శ్రీరాముడు సీతను తీసుకుని అయోధ్యకు వెళ్ళడానికి రావణుడు సవతి తల్లి కొడుకు అంటే రావణుడి సోదరుడు కుబేరుడి పుష్పక విమానంలో వచ్చాట. ఆ విమానాన్ని కుబేరుడు రావణుడి దగ్గర నుంచి పొందాడట. ఈ విమానం హంగర్ విమానాశ్రయంలో ఉండేదట. ఇక రావణుణ్ణి యుద్ధంలో చంపిన రాముడు ఆ తర్వాత లంకకు రాజుగా రావణుడి సోదరుడైన విభీషణుణ్ణి రాజుగా ప్రకటించి అయోధ్యకు బయలుదేరాడు. అయితే కొన్ని పరిశోధనల తర్వాత రావణుడి పుష్పక విమానం కాకుండా ఇంకా మొత్తం ఆరు విమానాశ్రయాలు లంకలో ఉన్నట్టుగా చెబుతున్నారు. ఇదే విషయాన్ని వాల్మీకి తన రామాయణంలో కూడా తెలిపినట్టుగా ఉంది. మరి లంకలో ఉన్న ఆరు విమానాశ్రయాలు ఎక్కడెక్కడున్నాయో ఒకసారి వివరంగా తెలుసుకుందాం. వెరగ్నోట మహియంగన Sri Lanka దేశంలో ఉంది. సింహాళీ భాషలో వెరగ్నోట అంటే భూమిపై విమానం దిగటానికి అనువైన చోటు అని అర్థం. ధోటుపోల కంద హాటస్ మైదానాలు. ధోటుపోల అంటే ఆశ్రమము అని అర్థం. ఇక్కడి నుంచి ప్రయాణికుడు తన ప్రయాణాన్ని మొదలు పెడతాడు. కంద అంటే పర్వతం, ఎత్తైన ప్రదేశం. కంద ధోటుపోల అనగా సముద్ర మట్టానికి ఆరు వేల అడుగుల చదునైన ప్లేస్లో ఉన్న ప్రదేశం అని అర్థం. వారియపోల, ఇక్కడ రెండు విమానాలు టేకాఫ్ అవ్వచ్చు మరియు ల్యాండ్ కావడానికి వీలుంది. ఇక గురులు పోధ. సింహ భాషలో గురులు పోధ అంటే పక్షులు అని అర్థం. దక్షిణ సముద్ర తీరం అంటే ఉసస్గోడ వరైపోల దండు మొనర విమానం. ఈ విమానాన్ని రావణుడు ఉపయోగించేవాట. సింహాల భాషలో అంటే లంకేయుల భాషలో మొనర అంటే నెమలి అని అర్థం. దండు మొనర విమానం అంటే నెమలిలాగా విహరించే విమానమని అర్థం. గల్లే పేస్ హోటల్. ఈ విమానంలో రావణుడు ఆయన భార్య మండోదరి colombo లో గల గల్లే పేస్ హోటల్కు దండు మొనర విమానంలో విహరిస్తూ ఆ హోటల్కు వచ్చేవారట. ఈ విమానం పద్దెనిమిది వందల అరవై నాలుగులో ఇక్కడ ఉన్నట్టుగా చెబుతున్నారు. ఇక వైమానిక శాస్త్రం ప్రకారం మహర్షి భరద్వాజ్ రాసిన వైమానిక శాస్త్రంలో రామాయణానికి సంబంధించిన ఎన్నో విషయాలతో పాటు పురాణాల గురించి కొన్ని విషయాలను అందులో చెప్పడం జరిగింది. ఆ పుస్తకం ప్రకారం రావణుడు మొత్తం నూట ఇరవై రకాల విమానాలను ఉపయోగించేవాట. ఇందులో కొన్ని ఇంధనంతో నడిచే విమానాలు, ఏరోనాటిక్స్, లోహాలు, సైన్స్. ఆ విమానాల గురించి క్లియర్గా ఈ పుస్తకంలో చెప్పడం జరిగింది. అదండి రావణుడు నిర్మించిన ఆరు విమానాశ్రయాల చరిత్ర. ఆసక్తిగా ఉంది కదా? మరి ఇలాంటి ఆసక్తికరమైన అంశాలు మా దగ్గర చాలా చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం, దాంతోపాటు మీ సలహాలు సూచనలు కూడా మాకు అందించటం. తప్పకుండా అందిస్తారు కదా.